అండి, ఈ వీడియోలో మా ఇంట్లో మా అమ్మ చేసిన మాగాయ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలా ప్లాస్టిక్ కవర్ పైన ఎందుకు ఎండబెట్టాల్సి వచ్చిందంటే, ఫస్ట్ ఫ్లోర్ పైన ఎండబెట్టిందండి. ఆ తర్వాత వర్షం వచ్చేటట్లుందని తీసుకొచ్చేసింది. మళ్ళీ ఎండ వచ్చేటప్పటికి అక్కడ ఇన్స్టెంట్గా ఉన్న కవర్ పైన అలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కవర్ పైన ఎండబెట్టిందండి. బట్ మీరు మాత్రం ప్లాస్టిక్ కవర్ పైన కాకుండా ఫ్లోర్ పైన ఎండబెట్టుకోండి. మా చిన్నప్పుడైతే మా ఊర్లో ఇల్లు ఎంత ఉంటే అంత అరుగులు ఉండేటివి అనమాట. సో ఇలా ఎండాకాలం వస్తే చాలండి, ఎండుమిరపకాయలు, ధనియాలు, ఇక ఉప్పు మిరపకాయలు, ముఖ్యంగా మామిడికాయలని ఈ విధంగా కోసి చక్కగా ఉప్పు పసుపులో అలా ఒకరోజు అలా నానబెట్టేసి పక్క రోజు ఎండబెట్టేవాళ్ళు. అలా ఎండబెట్టినాటివి మేము స్కూల్కి, అంటే సమ్మర్ హాలిడేస్లో మీరు స్కూల్ ఎలా ఉంటుంది అనకండి, ట్యూషన్స్ కానీ అలా ఇలా బయట వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళొస్తూ అలా మేము తింటూ సరదాగా ఉండేవాళ్ళం అనమాట. నిజంగా ఎంత మెమరీస్ అంటే అంత మెమరీస్. ఒక రోడ్లో మనకి ఇప్పుడు వెహికల్స్ ఉంటే అప్పట్లో రోడ్లో అరుగుల పైన అంతా కూడా ఇలాంటి స్నాక్సే మనం చూడొచ్చు.
ఇవి అవి టెంకలు అన్నమాట.
ఆ!
ఈ ఎంట బాగా ఊరితే మనం ఇప్పుడు ఇది అన్నంలో కలుపుకొని సద్దన్నంలో తిన్నా సరే దీనికి ఓటంతా అయిపోయినాక నమిలితే భలే ఉంటుందంట.
హ్మ్.
మునక్కాయ నవలినట్టు నమిలితే ఇంకా నవలుతానే ఉండాలనిపిస్తుందంట.
హ్మ్. హుహు.
గంటలు గంటలు నోట్లో టైం పాస్ కూడా నవలేసుకోవచ్చు. ముక్కలు చేద్దాం అనుకున్నా, పిల్లలు తిన్నారు కదా, గబక్కన గొంతులోకి వెళ్ళిపోద్దేమో అన్నంలో కలుపుకొని ఏమో ఆత్రంగా పెట్టుకుంటే అందుకని పెద్ద చేసా.
హ్మ్.